తల్లికి వందనం నిధులు పడని వారి కోసమైతే ప్రభుత్వం అనేది కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటి? ఈ తల్లికి వందనం నిధులు ఇప్పుడు ఎవరికి జమ అవుతాయి? ఇలాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఏపీ ప్రభుత్వం అనేది కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అయితే అమలుకు ప్రాధాన్యత అయితే ఇస్తుంది. అయితే ఇప్పటికే నాలుగు ప్రధాన పథకాలు అనేవి ప్రారంభించడం అయితే జరిగింది. అందులో భాగంగా తల్లికి వందనం నిధులు విడుదల చేసింది. అయినా అర్హత ఉండి కూడా పథకం అందని వారికైతే ప్రభుత్వం మరో అవకాశం కూడా కల్పించనుంది. అయితే లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు అనేది కూడా స్వీకరించింది. పరిశీలన తర్వాత ప్రభుత్వ నిబంధనల మేరకు అర్హత ఉన్నవారికి వెంటనే నిధులు విడుదల చేయాలని తాజాగా అయితే ప్రభుత్వం అనేది ఆదేశించడం జరిగింది. అయితే ఈ సంవత్సరం కొత్తగా బడుల్లో చేరుతున్న వారికి కూడా ఈ అవకాశాన్ని కల్పిస్తూ తాజా మార్గదర్శకాలు అయితే ఖరారు చేయడం జరిగింది. తొలి విడతలో అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకైతే ఈ పథకం అమలు చేశారు. అలాగే రెండవ విడతలో భాగంగా ఒకటో తరగతిలో చేరేవారికి మరియు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి కూడా ఈ నిధులు విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం గతంలో చెప్పడం అనేది జరిగింది. అయితే గతంలో చెప్పిన ప్రకారము నిధులు అనేది జమ చేసింది కూడా. అయితే ఒకటో తరగతిలో ఐదు పాయింట్ ఐదు లక్షల, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరేవారికి నాలుగు పాయింట్ ఏడు లక్షల మంది అయితే విద్యార్థులు అయితే చేరారు. అయితే వీరికైతే పథకం అనేది అమలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే అర్హత ఉండి నిధులు అందని వారు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులను గుర్తించింది. వారికి మూ మూడు వందల ఇరవై ఐదు కోట్లు అనేది జమ చేయాలని అయితే నిర్ణయించింది. ఈ మేరకు అధికారులకు అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే వార్డు గ్రామ సచివాలయాలకు లబ్ధిదారుల నుంచి వచ్చిన అభ్యర్థులపైన పరిశీలన కూడా జరుగుతుంది. కాగా తొలి విడతల డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఒకటో తరగతిలో చేరే పిల్లలు మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు మాత్రం మళ్ళీ విడతలో జమ అవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో రెండో విడత తల్లికి వందనం వెరిఫికేషన్ అనేది అధికారులు అయితే సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం గుర్తించి అర్హుల ఖాతాల్లో వెంటనే నిధులు జమ చేయాలని ఆదేశించడంతో ఈ వారంలోనే లబ్ధిదారుల ఖాతాల్లో అయితే నిధులు మళ్ళీ జమ చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. అదండి, ఇప్పుడు ఆల్రెడీ ముందుగా ఎవరికైతే తల్లికి వందనం అమౌంట్ పడలేదో వాళ్ళకి, మరియు ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరే పిల్లలకి, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే చేరి జాయిన్ అయ్యారో వాళ్ళకి ఈ నిధులు అనేవి మళ్ళీ జమ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కామెంట్ చేయండి.